భువనగిరి జిల్లా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలు సమస్యలపై బీర్ల ఐలయ్య అధికారులకు పలు సూచనలు అందజేశారు. ఆలేరు, భువనగిరి నియోజకవర్గాలకు సరిపోను మిషన్ భగీరథ నీటిని అందించాలని తెలిపారు. ఆలేరు పట్టణం, గుండాల మండలానికి వాటర్ సరిపోను ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా తాగునీటి కోసం ప్రభుత్వం సుమారు రెండు కోట్లకు పైగా కేటాయించిందన్నారు. అదేవిధంగా machine Bhagiratha pipe line leakage సమస్యలను రివ్యూ సమావేశం నిర్వహించి సమస్యను పరిష్కరించాలని తెలిపారు.
వచ్చింది. ప్రజల అధికారం ఇచ్చింది, నా ఐదేళ్లు పరిపాలిస్తున్నారు. దాన్ని ఏ రకంగా మనం ముందు తీసుకోవాలి? దయచేసి పాయింట్ వైజ్ గా ఒక్కొక్కటి ఇద్దాం. గత ప్రభుత్వం కొన్ని చేసింది, కొన్ని చేయలేదు. ఈ ప్రభుత్వం ఏ రకంగా చేయాలని మీ సూచనలతో మేము ముందుకు పోతాం. ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది, ప్రజలు పూర్తి మెజార్టీ ఇచ్చారు కాబట్టి దాన్ని ప్రజల కోసం ఏం చేద్దాం, వన్ బై వన్ ఒక గంట సేపట్ల సమస్యల మీద కింద కూర్చున్న వాళ్ళకు కూడా అభిప్రాయాలు తీసుకొని అనుభవాలు ఉన్నారు, వారితోటి మనం ఏ రకంగా ముందుకు పోదాం. మన యాదాద్రి భువనగిరి జిల్లా అంటే మంచి పేరు ఉంది. ఎలక్షన్లప్పుడు గొడవ తప్ప మళ్ళీ ఆయన అభివృద్ధి పర కార్యక్రమాల్లో మంచిగా కలిసిపోతారు పేరు ఉంది. కాబట్టి దయచేసి దీనికి అందరు పద్దెనిమిది కోట్లతోటి శాంక్షన్ అయింది, వారంలో టెండర్ కూడా అయిపోతుంది. మీ అందరి సమక్షంలో తొమ్మిది పది తారీఖు దాన్ని స్టోన్ కూడా వేస్తాం కాబట్టి అది పెద్ద రోడ్డు మన ఆలయ నియోజకవర్గానికి పద్దెనిమిది కోట్లతో శాంక్షన్ అయింది. ఇంకా మీకు ఏం రోడ్డు శాంక్షన్ కావాలి?
Thank you M L A గారు, thank you.
ఈ వారంలో వర్క్ మొదలు పెడితే ఇవాళ పిలిచి మాట్లాడినా బీచ్ వర్క్ స్టార్ట్ అయినాక రోడ్ వర్క్ స్టార్ట్ అవుతుంది.
అన్న చేయాలని అన్న. పారిపల్లి ఇప్పుడు రఘునాథపురము, మళ్ళీ పోతే ఈ రేణుకుంట ఇవన్నీ మరి కొంచెం దయచేసి మీరు చర్య తీసు.
కూడా శాంక్షన్ అయింది, టెండర్ పిలిచిన టెండర్ కూడా అయింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.